Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. మన ఏపీ రాష్ట్రంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర మహిళలు చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఎప్పుడు విడుదల చేయనున్నారో మనకు ఒక ప్రకటన అయితే చేశారు. సో దానికోసం ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ చూసి మనం దాంట్లో ఏమేం చెప్పారో మనం తెలుసుకుందాము. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో స్క్రీన్ మీద మీ అందరికీ ఒక నోటిఫికేషన్ కనిపిస్తుంది. తల్లికి వందనం పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని మంత్రి గారు చెప్పినట్టు ఒక నోటిఫికేషన్ అయితే ఉందండి. సో ఈ నోటిఫికేషన్ చదివి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామానాయుడు గారు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకు అమ్మఒడి అమలు చేశారని, ఇప్పుడు రెండు మూడు నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. పదిహేను వేలు అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారు. ఐదేళ్లలో ఒక ఏడాది పథకాన్ని అమలు చేయలేదని విమర్శించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామానాయుడు గారు స్పష్టం చేశారండి. సో ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేస్తామని మంత్రి రామానాయుడు గారు తెలపడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకు అమ్మఒడి అమలు చేశారని, ఇప్పుడు రెండు మూడు నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని మంత్రి గారు చెప్పడం జరిగిందండి. అలాగే పదిహేను వేలు అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఐదేళ్లలో ఒక ఏడాది పథకాన్ని అమలు చేయలేదని కూడా విమర్శించారు. సో మొత్తంపై రాష్ట్రంలో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మంత్రి రామానాయుడు గారు స్పష్టం చేశారండి. సో ఎంతమంది కుటుంబంలో పిల్లలుంటే అంతమందికి ప్రతి ఒక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది.
సో ఈ
పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం వారు ఇప్పటికీ రూపొందించలేదండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎలాంటి విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేసిన వెంటనే నేను మీకు వీడియో రూపంలో వివరాలు అందిస్తానండి. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.